నాకు తెలిసిన ఒక ఆమె ఉన్నారు, చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మేబీ ఇంకెవరైనా బంధువులు ఉన్నారేమో, ఆవిడకి తోడు ఎవరైనా ఉన్నారేమో అనుకున్నాను. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు సింగిల్గానే ఉంటుంది, ఎవరి దగ్గరికి కూడా వెళ్ళి ఉత్తినే ఏది ఇలా దానం ఏదైనా హెల్ప్ అడగడం కానీ అలాంటివి ఏవి చేయదంట. ఆవిడ ఏదైనా కష్టపడి వచ్చిన డబ్బులతోనే ఆ పూటకి కడుపు నింపుకుంటుంది తప్ప ఎవరిని కూడా చేజాచి ఒక రూపాయి కూడా అడగదు. ఆవిడ ఎవరో కాదు, ఇదిగో నా వెనకతలు ఉన్నారనమాట. ఈమె పేరు లక్ష్మి. మీ ఆయన ఏరమ్మా?
చచ్చిపోయారు.
ఎలా చనిపోయారు?
సంవత్సరం అయింది, కరోనాకు ముందే చచ్చిపోయారు.
మీ ఆయన కూడా ఇక్కడే ఉండేవారా?
విజయవాడలో ఉన్నాడు. ఇంకొక ఆవిడ తీసుకొని వెళ్ళిపోయారు.
మీతో కలిసి లేరు. ఎన్నాళ్ళు అయింది మిమ్మల్ని వదిలిపెట్టి?
అదే 20 సంవత్సరాలు అయింది. దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు.
ఆడకు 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 ఆడకు.
ఎందుకమ్మా ఈ రోడ్డు మీద బాధపడ్డమమ్మా, ఈ దోమల్లోనే ఇలాగైపోయాను. అయ్యా భగవంతుడా అని దండం పెడుతు. ఇలా సీపుర్లు ఉన్నాయమ్మా.
ఈ లోపల ఏమున్నాయి చూపించు. ఈవిడ వ్యాపారం ఏంటంటే చీపుర్లు అమ్ముకుంటుంది అనమాట.
రోజు బేరం ఉండదమ్మా. ఇగో నా బాధ
చీపుర్లు అమ్ముకుంటుంది. వచ్చిన డబ్బులతో రోజు చీపుర్లు ఎవరు కొంటారు చెప్పండి? ఈవిడ మళ్ళీ ఆవిడన్న పర్సనాలిటీ చూసారా, అవి నెత్తి మీద పెట్టుకొని చీపుర్లు అమ్ముకొని ఎవరైనా కొనేవాళ్ళు కొంటే ఆ చీపుర్లు కూడా ఆవిడ కొని తెచ్చుకోవాలి. అందులో ఒక 10 రూపాయల లాభం వస్తుంది. రోజంతా ఎండలో వెళ్ళి తిరిగి వచ్చి అమ్ముకుంటే ఆ చీపుర్లో లాభం 10 రూపాయలు 5 రూపాయలు లాభం వస్తే ఆ లాభంతో మాత్రమే ఈవిడ భోజనం చేయాలన్నమాట. మరి నీకు బియ్యం అవి ఇస్తే వంట అది చేసుకుంటావా? బియ్యం ఎక్కడ పెట్టించమంటావు? బియ్యం తెచ్చాను, బియ్యం ఎక్కడ పెట్టించమంటారు?
ఇలాగ వేసానమ్మా.
ఓకేనా, వెళ్ళరానా నేను? సంతోషం, Bye bye.
బాయ్ అమ్మా.